ఏం మాట్లాడాలి?
బుక్స్కి అట్లేసారా? ఏ ఎందుకని ఇలా?
ఖాళీ ఏది మమ్మీ? మేము ఇంటికి వచ్చి ఎక్కడ ఖాళీ ఉంటుంది? ఫోన్ చూసుకోవడానికి సరిపోతుంటే.
ఏం తింటున్నావు?
పేడకాడి.
హార్లిక్స్.
హార్లిక్సా? సరే, ఏందా జుట్టు ఇట్ట అనుకో, పక్క అనుకో.
చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు.
20 ఏళ్ళేంటి, 24 ఏళ్ళు కదా ఆయనకి.
నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని. దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి. ఆ తర్వాత మీరు ఆడ దండం పెట్టమంటే ఆడ దండం పెడతారు. ఎవరికైనా నవ్వు వస్తే నవ్వు ఆపుకోండి ప్లీజ్. మీలో ఇక్కడ 90s marriage ఎంతమంది గుర్తున్నాయి? అంటే చిన్నప్పుడు చూసింటారు కదా, మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్లి జరిగేటప్పుడు చూసింటారు కదా, ఎంతమంది గుర్తున్నాయి? నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు, అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి. నేను ఇంతకుముందు పెళ్లికి వెళ్ళేటప్పుడు పెళ్లికి వెళ్ళానా, బాగా కడుపు నిండా తిన్నానా, ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా, సైట్ కొట్టుకున్నానా, వచ్చేసానా అన్నట్టుండేది. ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్లిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్లిళ్ళని చూస్తే ఒక్క పెళ్లి అంటే ఒక్క పెళ్లి మేము చిన్నప్పుడు చూసిన పెళ్లిళ్ళు అనిపించలేదు. పెళ్లిళ్ళన్నీ మారిపోయాయి. ఒకరింటికి వెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం? మన కొడుకునో కూతురునో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి. కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చేంత ఓపిక లేదు, వాట్సాప్ లో అది ఇది పంపించేస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే, పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పులి
కాంతారా డైలీ సీరియల్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు మీ ఈటీవీలో.
బాత్రూమ్ క్లీనింగ్ లో ఎవరు
డ్యూటీకి
నువ్వే మీరు వెళ్ళిపోండి అసలు స్కూల్కి, మీరు వెళ్ళిపోండి స్కూల్కి.
వెళ్ళిపో. ఆగు, రేపు వెళ్ళిపోతాను.
ఆగండి, నేను రేపు వెళ్ళిపోతాను.
వెళ్ళిపో.
నా ఫ్రెండ్స్ కూడా ఎలా ఉంటారు?
తీసుకో.
ఏది?
అదే నీ చేపెట్టింది.
కంఫర్ట్లోని ఫ్రేగ్రెన్స్ పర్ల్స్ వర్షాకాలపు వాసనని వర్షాకాలంలోనూ ఫ్రెష్.
చందనం.